ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గతంలో ఎన్నడూ ఏ ఎన్నికల్లో చేయని ఒక కొత్త ప్రయోగానికి ఈసీ శ్రీకారం చుట్టింది. అదే పోలింగ్ కేంద్రాల వద్ద డ్రోన్ తో నిఘా. మనం చూస్తున్నాం డ్రోన్ ఆపరేటింగ్ ఎలా జరుగుతుంది.
Taste Daily. Taste the Daily.
Polling బూత్ల లోపల బయట సీసీ కెమెరాలతో నిఘా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ డ్రోన్ల ద్వారా నిఘా పెట్టడం అనేది ఇది ఒక సరికొత్త ప్రయోగం. అది మొదటిసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనే ఈసీ చేసింది. ఒకసారి డ్రోన్ ప్రయోగిస్తున్నా చూడొచ్చు మనం వీడియోలో. ఇలా డ్రోన్ ఆపరేటర్ ని ఏర్పాటు చేసి ఎక్కడైతే కొన్ని తొమ్మిది పోలింగ్ కేంద్రాల దగ్గర డ్రోన్ చూడవచ్చు. ఏ విధంగా పోలింగ్ కేంద్రాల దగ్గర దానికి అమర్చిన కెమెరాల ద్వారా చుట్టుపక్కల పరిస్థితిని అంతా కూడా అది రికార్డ్ చేయడం జరుగుతుంది. డ్రోన్ ఆపరేటర్ తో మాట్లాడదాం. కింద డ్రోన్ ఏ విధంగా ఇక్కడ ఆపరేట్ చేస్తున్నారో చూడొచ్చు. ఒకసారి క్లోజ్ చేస్తే ఆ డ్రోన్ ఏదైతే ఆ కెమెరాల్లో ఏమైతే ఉంటుందో ఆ విజువల్స్ కూడా మీరు చూడొచ్చు.
అండ్ ఈ డ్రోన్ వచ్చేసి ఈ డ్రోన్ త్రీ బ్యాటరీస్ ఉంటాయి. కంటిన్యూగా త్రీ ఒక బ్యాటరీ తర్వాత ఒక బ్యాటరీ కూడా మనం రీఅరేంజ్ చేసి కంటిన్యూగా షూట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అండ్ హైట్ వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ కన్నా ఎక్కువ వెళ్ళడానికి లేదు. బీజీసీఐ రూల్స్ ప్రకారం ఫిఫ్టీ మీటర్స్ కన్నా ఎక్కువ వెళ్ళడానికి లేదు ఈ రిస్ట్రిక్టెడ్ ఏరియాస్లోని. సో మనకి ఇక్కడ మొత్తం ఈ సరౌండింగ్స్ మొత్తం అంతా కూడా ఈ డ్రోన్ నుంచి మనం లైవ్ ఇస్తాం అనమాట.
ఒకసారి చూపించగలరా ఇక్కడ ఎలా ఏ విధంగా ఆపరేట్ చేస్తారో చూడొచ్చు మనం. ఇదే పోలింగ్ కేంద్రం దగ్గర డ్రోన్ ద్వారా ఏ విధంగా ఇక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారో చూడొచ్చు. అంటే ఎలా జరుగుతుంది పోలింగ్ సంబంధించి, ఏదైనా ఎవరైనా ఇక్కడ గొడవలు చేసే ప్రయత్నం చేస్తున్నారా అంటే ఎక్కువ ఏమేమి మీరు అబ్జర్వ్ చేస్తారండి డ్రోన్ విజువల్లో? ప్రధానంగా ఏదైనా మీరు అనుమానం వచ్చినప్పుడు ఏ విషయాలు మీ పైకి
ఎవరైతే ఇక్కడ ఏమైనా ఏమైనా ఎక్స్ట్రా వేరే ఈవెంట్స్ ఏమైనా కండక్ట్ చేస్తున్నా, ఎవరైనా లేకపోతే గొడవలు ఏమైనా జరుగుతున్నా, సో ఇన్ అండ్ అవుట్ మొత్తం అంతా కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది అనమాట. సేఫ్ సైడ్ కోసం ఎవరైతే ఇక్కడ లోకల్లో ఈ ఈ వేలో ఎవరికైతే ఇబ్బంది ఏమైనా జరుగుతున్నా కానీ, సో ఇక్కడ మొత్తం అంతా కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది మొత్తం అంతా కూడా త్రూ లైవ్ ద్వారా ఈసీ ఆఫీస్లోని వాళ్ళు చూడడం జరుగుతుంది అనమాట.
డైరెక్ట్ ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్న విజువల్ కంట్రోల్ రూమ్ లో కూడా వాళ్ళు కూడా చూడొచ్చు.
చూడొచ్చు అనమాట. సో కంట్రోల్ రూమ్ లో వాళ్ళు డైరెక్ట్ లైవ్ చెక్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈ ఇక్కడ ఎలా ఉంది సరౌండింగ్స్, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది ఏంటి ప్రతిదీ కూడా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు అనమాట. ఇలా వన్ ట్వంటీ డ్రోన్స్ ఉన్నాయి మొత్తం హైదరాబాద్ ఈ ఎలక్షన్స్ డ్యూటీలో one twenty one twenty drones కూడా వాళ్ళు త్రూ లైవ్ ద్వారా చెక్ చేస్తూ ఉంటారు అనమాట.
ఏమైనా డౌట్ ఉంటే మీతో కనెక్ట్ అవుతారా వెంటనే?
మాకు సపరేట్గా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. సో వాట్సాప్ గ్రూప్లో హైయర్ అఫీషియల్స్ అందరూ కూడా మాతో టచ్లో ఉంటారు. సో ఎక్కడైతే ఇన్ కేస్ ఆఫ్ ఏమైనా గొడవ కానీ ఏమైనా జరిగినా కూడా త్రూ వాళ్ళు మాకు వాట్సాప్ ద్వారా వెంటనే మాకు రెస్పాండ్ అవుతూ ఉంటారు అనమాట. సో అప్పుడు మేము వెంటనే అక్కడ ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాకి మనం రోడ్ పంపించి సర్వే చేయడం జరుగుతుంది అనమాట.
ఇది ఈ పోలింగ్ కేంద్రం దగ్గర ఒకసారి ఏ విధంగా ఆపరేట్ చేస్తారో చూపిస్తారా?
యా,
చూద్దాం ఒకసారి మనం. ఏదైతే ఏ విధంగా డ్రోన్ ఆపరేట్ చేస్తారనేది చూడవచ్చు. ఇక్కడ నుంచి ఆ డ్రోన్ పైన మనం చూస్తే ఒక పోలింగ్ కేంద్రం దగ్గర, అంటే మీరు ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో జరుగుతుందో కూడా తెలుసుకోవచ్చా?
కానీ మనకి ఇక్కడ యాక్చువల్ పంపించుకోవచ్చు, దానికి ఆ రేంజ్ ఉంది, ఆ డ్రోన్కి ఆ రేంజ్ ఉంది. కానీ మనకి ఈ లొకాలిటీలో మాత్రమే అసైన్ చేశారు కాబట్టి ఈ లొకాలిటీకి మాత్రమే మనం చూపించ చూపిస్తాం.
అంటే ఈ పోలింగ్ బూత్ చుట్టుపక్కల ఏం జరుగుతుందో మీకు క్లియర్ గా ఇందులో చూడవచ్చు.
జరుగు చూడొచ్చు చూడొచ్చు ఇన్ కేస్ ఆఫ్ దీని ముందు వెనకాల సైడ్ ఎక్కడైనా కానీ ఏమైనా ఇష్యూ అయినా ఏమైనా మనం కవర్ చేయొచ్చు అనమాట.
రైట్ అండి. అది ఆ విధంగా ఆ డ్రోన్ ద్వారా ఇక్కడ ఈ పోలింగ్ బూత్ దగ్గర పరిస్థితిని ఎప్పటికప్పుడు నేరుగా కంట్రోల్ రూమ్ లోకి అక్కడ చూడవచ్చు. ఇక్కడ విజువల్ ని ఆ డ్రోన్ నుంచి ఆ కెమెరాల ద్వారా గ్రహించిన విజువల్ ఇక్కడ డిస్ప్లేలో క్లియర్ గా డ్రోన్ ఆపరేటర్ దగ్గర ఉన్న డిస్ప్లేలో చూడొచ్చు మీరు. ఆ డిస్ప్లేలో కనిపిస్తున్న వీడియో ఇలా మొత్తం నూట ముప్పై తొమ్మిది డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు విజువల్స్ ని ఏం జరుగుతుంది చుట్టుపక్కల అనేది కూడా పరిశీలిస్తారు. ఏదైనా డౌట్ వస్తే వెంటనే ఆ నెంబర్ తో ఉన్న డ్రోన్ ఆపరేటర్ ని వాట్సాప్ లో సంప్రదిస్తారు. అక్కడ ఏదైనా అనుమానాస్పద గొడవలు కానీ లేదంటే ఓటర్ను ప్రలోభ పెట్టడం కానీ ఇవేమన్నా గమనించినప్పుడు వెంటనే వీటితో కనెక్ట్ అవడం, అక్కడ దగ్గరలో ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలు కానీ పోలీసులు కానీ అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఇలా ఈ విధంగా మొదటిసారి ఈసీ ప్రయోగించిన డ్రోన్లని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ డ్రోన్ల ద్వారా అంటే సీసీ కెమెరాల ద్వారా కొంత ప్రాంతం వరకే నిఘా ఉంటుంది, కానీ డ్రోన్ల ద్వారా ఇంకా సుదూరంగా ఏం జరుగుతుందో తెలుసుకుని వెంటనే అప్రమత్తమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈసీ మొదటిసారి డ్రోన్ ప్రయోగించింది. డ్రోన్ ఆపరేటర్లు కూడా ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళ డ్రోన్ల ద్వారా ఆ వీడియోని కంట్రోల్ రూమ్ కు పంపడం జరుగుతుంది. శేషు ABP Desam, Jubilee ఉప ఎన్నికల నుండి హైదరాబాద్.
Taste Daily. Taste the Daily.